విభజన సమస్యలపై చర్చించేందుకు ఈ నెల 6న హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేయాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి చంద్రబాబు సోమవారం లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి 10 ఏళ్లు అవుతుంది. విభజన చట్టం అమల్లో భాగంగా ఉత్పన్నమైన సమస్యలపై పలు దఫాలు చర్చలు జరిగినా పరిష్కారం కాని అంశాలు ఇంకా ఉన్నాయి. వాటికి సామరస్యపూర్వక పరిష్కారం సాధించేందుకు కట్టుబడి ఉన్నాం. రెండు రాష్ట్రాల సంక్షేమం, పురోగతికి దోహదపడేలా ముఖ్యమైన చిక్కులను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది అని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ఉమ్మడి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ముఖాముఖి చర్చల ద్వారా కీలక అంశాలను పరిష్కరించుకునేందుకు వీలుంటుంది. ఈ చర్చలు మంచి ఫలితాలిస్తాయనే నమ్మకముందని లేఖలో చంద్రబాబు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో సుస్థిర ప్రగతి సాధించడానికి రెండు రాష్ట్రాల మధ్య పరస్పర సహకారం అవసరం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఇది మన బాధ్యత. ప్రజల అభ్యున్నతికి దోహదపడేలా ఉమ్మడి లక్ష్యాలను సాధించేందుకు ఇది కీలకం అని వివరించారు. తెలంగాణ అభివృద్ధి, ప్రగతికి రేవంత్ రెడ్డి చేస్తున్న కృషిని చంద్రబాబు ప్రశంసించారు.